అంటే గంగవరం పోర్టులో అంబుజా సిమెంటు గ్రైండింగ్ ఫ్యాక్టరీని ఏర్పాటు చేయాలన్నటువంటి ప్రతిపాదన గంగవరం పోర్టు యాజమాన్యం అట్లాగే పొల్యూషన్ బోర్డు వాళ్ళు కూడా ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించి ప్రజాభిప్రాయ సేకరణ కూడా రేపు పెదగంట్యాడలో జరుపుతామని చెప్పి పొల్యూషన్ బోర్డు వారు ప్రకటించడం జరిగింది. కనుక ఈ ప్రకటన గంగ్ మన గంగవరం అలాగే పెదగంట్యాడ, గాజువాక పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజానీకం అంతటిలో కూడా చాలా ఆందోళన కల్పిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే గంగవరం పోర్టు వల్ల పొల్యూషను పెదగంట్యాడ మొదలుకొని గంగవరం మొదలుకొని గాజువాక నుంచి మిందు వరకు కూడా అక్కిరెడ్డిపాలెం ఈ గ్రామాలన్నింటికీ కూడా వెళుతుంది. ప్రజలు అనారోగ్యానికి గురవుతున్నారు. స్వచ్ఛమైనటువంటి ఆరోగ్యం అనేటువంటిది అసలు ఈ ప్రాంతంలో లేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అటువంటి పరిస్థితుల్లో మరలా ఇక్కడ సిమెంటు
స్టీల్ ప్లాంట్ మధ్యలో అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ పెట్టాలని చెప్పేసి రేపు ప్రజా అభిప్రాయ సేకరణ జరుగుతుందన్నమాట. కానీ వాళ్ళ ప్రజాభిప్రాయ సేకరణ వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ చేసిన దాంట్లో పెదగంట్యాడ అనేది ఒకటే గ్రామం కింద చూపెడుతున్నారు. ఇరవై ఆరు గ్రామాలు అనమాట. ఇప్పటికే ఆ ఊరు పేర్లు మారలేదు. అది చట్టవిరుద్ధంగా ఒకటే గ్రామం, ఏడు వందల మందికి ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి రేపు ప్రజాభిప్రాయ సేకరణ కూడా పెడుతున్నారు అనమాట. కానీ ఇవాళ స్టీల్ ప్లాంట్ కోసం ఇరవై ఆరు వేల గ్రామాల్లో భూములు తీసుకుని ఇల్లు తీసుకుని ఇవాళకి నాలుగు వేల మందికి గాజు మన పెదగంట్యాడ ప్రాంతానికి ఇంకా నిర్వాసితులు ఉద్యోగాలు ఇవ్వాలి. మరి ఈ నిర్వాసితులకి అందరికీ ఉద్యోగాలు స్టీల్ ప్లాంట్లో చూపించుకుంటారు. ఓ పక్క స్టీల్ ప్లాంట్లోనే నాలుగు వేల మందిని కాంట్రాక్ట్ లేబర్ని నిర్వాసితులందరినీ కూడాను ఉద్యోగాలను తొలగించి ఈ సిమెంట్ ఫ్యాక్టరీ ఎవరి కోసం పెడుతున్నారు? నిజంగా ఆదానికి
మిత్రులారా, మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు. అలాగే మా పార్టీ నాయకులందరికీ కూడా ప్రత్యేకమైన అభివందనాలు. ఈ రోజున విశాఖపట్నం జిల్లా మొత్తం అంతా కూడా విధ్వంసం జరుగుతూ ఉంది అదాని వల్ల. ఒక పక్క నుంచి ఆర్థిక మినిస్టర్ గారు చెప్తా ఉన్నారు, మేము వ్యాపారాలు చేయడానికి లేము, రెవెన్యూలు చేసి పరిపాలన చేస్తూ ఉన్నారు. వాళ్ళు రాజరికం చేస్తూ ఉన్నారు, కిందని ఇద్దరు వ్యాపారం చేస్తున్నారు, అంబానీ అదాని. ఇటు శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు ఇప్పుడు మూడు ఆదినారాయణ గారు చెప్పినట్టు ఈ భూముల మీద పడ్డారు. మొన్న కంగారు పేరుతోటే ఏజెన్సీలు అన్నీ కూడా అదాని స్వాధీనం చేసుకొని ఆ భూములన్నింటిలో కూడా అక్కడ ఉన్నటువంటి మొత్తం చెట్లన్నింటినీ కూడా నరికేసేటటువంటి పరిస్థితి చేశారు. ఈ రోజున మత్స్యకారుల మీద పడ్డారు. అంటే ఎవరైతే రోజువారీ జీవనోపాధి చేస్తూ కొనసాగిస్తూ ఉన్నారో, కుల వృత్తుల మీద సాగిస్తూ ఉన్నారో వాళ్ళ మీద ధ్వంసం చేయడానికి ఈరోజు ఈ ప్రభుత్వం పూనుకుంటుంది. ఆ దాంట్లోనూ వీళ్ళిద్దరు దళారులు.